ఈ విజయం మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా యొక్క ప్రజలకందరికీ కూడా ఈ విజయాన్ని అంకితం చేస్తూ ఉన్నా. ఈరోజు నా గెలుపు కోసం కృషి చేసిన, నా గెలుపు కోసం ప్రార్థించిన, నా గెలుపు కోసం ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నిక నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో మహబూబ్ నగర్ జిల్లాలోని మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజల యొక్క ఆశీర్వాదంతో, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క కృషితో ఈ యొక్క విజయం సాధ్యమయ్యింది. నరేంద్ర మోదీ గారు నారాయణపేట సభకు విచ్చేసి ఎన్నికల సభలో ప్రసంగించి నాకు ఈ ప్రాంతం, నాకు మహబూబ్ నగర్ సీటును పార్లమెంట్ అభ్యర్థిగా సీటును కేటాయించి మరి నా ఈ సీటులో నా గెలుపు కోసం నన్ను ఆశీర్వదించినటువంటి నరేంద్ర మోదీ గారిని, మరి నా గెలుపు కోసం నాకు ఓటేసినటువంటి అన్న, తమ్ముడు, అక్క, చెల్లె, యువకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా నా యొక్క శిరస్సు వంచి వారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఎందరో ఈ యొక్క ఎన్నికల్లో డీకే అరుణమ్మను ఓడగొట్టాలని ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి గారు స్వయాన ఆయన నిలబడ్డేటే ఇక్కడ 11 సార్లు ఈ నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చి అనేక రకాలుగా మహబూబ్ నగర్ ప్రజలను బెదిరించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ సీటు ఓడిపోతే రేవంత్ రెడ్డి ఓడిపోయినట్టు, ఈ సీటు ఓడిపోతే నా ముఖ్యమంత్రి పదవికి గౌరవం ఉండదు, నేను ఈ సీటు ఓడిపోతే నాకు గౌరవం లేనట్టే, నేను ఈ సీటు ఓడిపోతే నా కుర్చీ కూడా ఉంటుందో ఉండదో అనేటటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఆయన పెద్ద ఎత్తున సభల్లో ప్రసంగించిండు. ఈ సీటు ఆయననే పోటీ చేస్తున్నట్టుగా ప్రచారం చేసిండు. నన్ను గనక ఓడిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి ఆగిపోతుందని చెప్పి బెదిరించిండు. ఆయనను కనుక గెలిపించకుంటే ఈ సీటు డీకే అరుణమ్మని గెలిపిస్తే, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే ఇక్కడ అభివృద్ధి అంతా కూడా ఆగిపోతుంది అనేటటువంటి భయాన్ని సృష్టించిండు. ఈ ప్రాంతంలో అన్ని రకాలుగా ఒక ముఖ్యమంత్రిగా ఎన్ని రకాలుగా తన ప్రయత్నం చేయాలనో, ఎన్ని రకాలుగా లోపాయికారి విధంగా పనిచేయాలనో అన్ని రకాలుగా వారు పనిచేసినప్పటికీ కూడా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం కావాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకున్నారు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకున్నారు. వారి నాయకత్వంలో ఇక్కడ మా ఎంపీగా డీకే అరుణమ్మ ఉండాలని ప్రజలు కోరుకున్నారు. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కోరుకున్నారు. ఈరోజు వారి యొక్క ఆశీర్వాదం మేరకే ఇవాళ విజయం సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్ని రకాలుగా వీళ్ళు కుట్రలు పనినా, ఎన్ని రకాలుగా అందరికీ ఫోన్లు చేసి భయపడిచ్చినా, ఎన్ని రకాలుగా కులాన్ని ఉపయోగించుకొని కూడా రెడ్లకందరికీ కూడా ఒక టీంను పంపించి వాళ్ళకందరికీ దొంగ దొంగ మీటింగ్లు పెట్టి పుట్టినరోజులు లేకున్నా పుట్టినరోజులు సృష్టించుకొని దావతులు ఇచ్చి రెడ్లమంతా కనుక ఈ రేటు అరుణమ్మ గెలిస్తే అక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతుంది, మన జిల్లాకు వచ్చిన పదవి పోతుంది, మన రెడ్లకు వచ్చిన పదవి పోతుందని ప్రచారం చేసిండ్రు. అనేక రకాలుగా ప్రచారం చేసినప్పటికీ కూడా ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అభిమానులు, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలనుకున్న ప్రతి ఒక్కరూ, నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇక్కడ నుంచి మన పార్లమెంటు సభ్యురాలుగా డీకే అరుణమ్మ ఉండాలని కోరుకున్న ప్రతి ఒక్కరూ వారందరి ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ విజయాన్ని సాధించడమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అనేక రకాలుగా వాళ్ళు దుర్భాషలు ఆడిండ్రు, దూషణలు చేసిండ్రు, ఒక మహిళ అనేటటువంటి గౌరవం కూడా లేకుండా అవమానపరిచే విధంగా నన్ను డిమారలైజ్ చేయడానికి మాట్లాడిండ్రు. నన్ను అవమానపరిస్తే డిమారలైజ్ అయిపోయి ఇంట్లో కూర్చోవాలని చెప్పి అవమానించిండ్రు. ఎన్ని రకాలుగా వాళ్ళు నా మీద ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఒక ఆత్మవిశ్వాసంతో నరేంద్ర మోదీ గారు మా నాయకుడు, వారి ఆశీర్వాదం నాకున్నదని, ఈ పాలమూరు జిల్లా అభివృద్ధి కావాలని, ఈ జిల్లా ప్రజలకు అభివృద్ధిని అందించాలని, పార్లమెంటులో ఎట్టి పరిస్థితిలో గెలవాలి, ఇక్కడ నుంచి ఈ సీటును నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇవ్వాలని పట్టుబట్టి అహర్నిశలు పోరాటం చేసి దినరాత్రులు ఎర్రటి ఎండలో తిండి తిని తినకుండా నిద్రపోకుండా ఈరోజు అన్ని రోజులు కృషి చేసి మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే ఈ విజయాన్ని ఆ కుట్రలకెళ్ళి, వారి యొక్క టార్గెట్లకెళ్ళి, వాళ్ళ అన్ని రకాల కుట్రలకెళ్ళి ఆ యొక్క ఏమంటారు ఒక చక్ర వ్యూహంలో పెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ చక్ర వ్యూహంలోంచి బయటకు వచ్చి నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో విజయాన్ని సాధించడమని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా. పాలమూరు జిల్లా ప్రజలకందరికీ కూడా నేను ఒక పూర్తి విశ్వాసాన్ని కలుగజేస్తున్న ఈ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటా. ఈ ప్రాంతంలో విద్య, వైద్యం, అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులే కానీ, రోడ్లే కానీ, రైల్వే ప్రాజెక్టులే కానీ, ఈడ ఉన్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి పార్టీ అధికారంలో ఉంటుంది. ఇక్కడ అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ఈ యొక్క జిల్లా అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం రాజకీయాలను పక్కన పెట్టి ఎన్నికల రాజకీయాలన్నీ ఎన్నికల వరకే ఉండాలి. ఎన్నికల తర్వాత ప్రజల యొక్క అభివృద్ధే, ప్రాంతం యొక్క అభివృద్ధే, ప్రజల అభివృద్ధే శ్రేయస్సే పనిచేయాల్సినటువంటి అవసరం. ఆ నమ్మకంతోనే పనిచేసేటటువంటి వ్యక్తిగా నేను ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధి కోసం నా శాయశక్తుల కృషి చేస్తానని మరోసారి తెలియజేసుకుంటూ ప్రజలకందరికీ కూడా మీరు ఇచ్చినటువంటి విజయానికి తప్పకుండా నా రుణం తీర్చుకుంటా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
Audio Jungle.